యూనియన్ గవర్నమెంట్ వెహికల్స్ పై జీఎస్టీని తగ్గించింది. గతంలో ఇరవై ఎనిమిది శాతం ఉన్న జీఎస్టీని ఇప్పుడు పద్దెనిమిది శాతం తీసుకొచ్చింది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, పెట్రోల్ వేరియంట్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ బిలో ఉన్న వెహికల్స్కి ఆ జీఎస్టీని ఎయిటీన్ పర్సెంట్ తగ్గించింది. అంతకుముందు ఇది ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జీఎస్టీ ఉండేది, ప్లస్ వన్ పర్సెంట్ సెస్ ఉండేది. ఈ సెస్ను పూర్తిగా రద్దు చేసి జీఎస్టీని అయితే ఎయిటీన్ పర్సెంట్ తగ్గించారు. అలాగే ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ బిలో ఉన్న డీజిల్ వెహికల్స్కి వచ్చేసి గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జీఎస్టీ ఉండేది, త్రీ పర్సెంట్ సెస్ ఉండేది. సెస్ను పూర్తిగా రద్దు చేసి జీఎస్టీని ఎయిటీన్ పర్సెంట్ తీసుకొచ్చారు. అయితే ఈ జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలని కంపెనీలు కూడా ప్రజలకు అయితే చేరవేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కంపెనీలు పలు ప్రముఖ కంపెనీలు అయితే కార్ల ధరను తగ్గించాయి. ప్రస్తుతం మనం జూబ్లీ చెక్ పోస్ట్ వద్ద ఉన్న జేఎస్పీ హ్యుందాయిలో ఉన్నాం. ఇక్కడ హ్యుందాయికి సంబంధించి కూడా ఆ కార్ల ధరలు తగ్గాయని చెప్పేసి కూడా మనతో చెప్తున్నారు. మనతో మాట్లాడడానికి జేఎస్పీ హ్యుందాయికి సంబంధించి కూడా సంతోష్ గారు మనతో ఉన్నారు. సో ఏ కార్ల రేట్లు ఎంత తగ్గాయని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, కేంద్రం జీఎస్టీని తగ్గించింది, ఈ నేపథ్యంలో మీరు కూడా కార్ల ధరను తగ్గించారు.
అవును,
సార్, ఏ కార్ల ధరలు ఎంత తగ్గిస్తారు?
అప్రాక్సిమేట్గా ఇప్పుడు చిన్న చిన్న వెహికల్కి వచ్చి దగ్గర దగ్గర డెబ్బై వేల నుంచి పెద్ద వెహికల్కి రెండు రెండున్నర లక్షల వరకు తగ్గిందండి టోటల్గా. నియాస్ వెహికల్కి సిక్స్టీ థౌజండ్, I twenty వెహికల్కి సెవెంటీ థౌజండ్, వెన్యూకి ఒక ఎయిటీ థౌజండ్ వరకు, అలాగే టూసాన్ వరకు వచ్చేసరికి రెండు లక్షల ముప్పై వేల వరకు తగ్గిందండి టోటల్గా.
అంటే ఇప్పుడు ఇవాటి నుంచి స్టార్ట్ కదా జీఎస్టీ తగ్గింపు, సో మీరు ఇవాటి నుంచి బుకింగ్ తీసుకుంటున్నారా, ముందు నుంచి స్టార్ట్ చేశారా అంటే తగ్గిన ధర?
మేము ఈ ప్రైస్లో ముందు నుంచి కూడా బుకింగ్ తీసుకున్నామండి. ఎందుకంటే కస్టమర్కి క్లియర్గా తెలుసు కాబట్టి. మనం డెలివరీస్ ఎలాగో నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి కస్టమర్లు అందరూ ఏంటంటే ట్వంటీ సెకండ్ తర్వాతే డెలివరీ తీసుకుంటాం, మాకు ఆ ప్రైస్లోనే కావాలంటే ఆ ప్రైస్లోనే మేము బుకింగ్ తీసుకోవడం కూడా జరిగింది. బుకింగ్స్ తీసుకున్నాం, ఈ రోజు నుంచి డెలివరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి.
సార్ ఎట్లా ఉంది సార్ కస్టమర్ నుంచి రెస్పాన్స్? అంటే ధరలు తగ్గిందని చెప్పేసి ఎక్కువ కొనడానికి వస్తున్నారా, మామూలుగానే ఉందా రెస్పాన్స్?
మామూలుగానే ఉందండి. అంటే దసరా ఉండడం అండ్ ఈ ఈ తగ్గడం ఏంటంటే రెండు కలిసి వచ్చాయి కానీ పెద్దగా అంటే కస్టమర్లు అంతగా ఏమి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఓవరాల్గా పర్లేదండి, బాగానే ఉందని చెప్పొచ్చు.
సో హ్యుందాయిలో ఎక్కువ ఈ I ten I ట్వంటీకి సంబంధించి కూడా ఎక్కువ కార్లు కొనుగోలు చేస్తుంటారు సార్, వీటిపై ఎంత ధర తగ్గింది?
సెవెంటీ థౌజండ్ వరకు తగ్గిందండి. Seventy eighty thousand i ten i ట్వంటీకి సెవెంటీ ఎయిటీ థౌసండ్ వరకు తగ్గిందండి.
I ten I twenty. సో అంటే సెస్ కూడా డీజిల్ వెహికల్ వేరియంట్లపై సెస్ కూడా తగ్గింది. సో దాని మీద ఎంత డీజిల్ వేరియంట్స్ కూడా బాగా తగ్గింది.
డీజిల్ వేరియంట్స్ కూడా బాగానే తగ్గాయండి. త్రీ పర్సెంట్ అంటే యాక్చువల్లీ సెవెంటీన్ పర్సెంట్ సెస్ ఉండింది, over twenty eight percent G S T ఉండింది. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీని కాస్త ఫార్టీ పర్సెంట్ జిఎస్టీకి తీసుకొచ్చారు, సెస్ జీరో చేశారు. అంటే టోటల్గా ఇంతకుముందు ఫార్టీ త్రీ పర్సెంట్ ట్యాక్స్ అయ్యి అయ్యేది, అంటే జిఎస్టీ అండ్ సెస్ కలిపి. సో ఇప్పుడు సెస్ సెవెంటీన్ పర్సెంట్ తగ్గింది, కాకపోతే జిఎస్టీ భారం అయితే ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్కి వచ్చేసింది కాబట్టి net effect only three percent వరకే వస్తుందండి.
సార్ ఈ హ్యుందాయ్ వెహికల్స్లో ఏది మ్యాక్సిమం తగ్గింది సార్ జీఎస్టీ తగ్గించడంతో?
అన్ని వెహికల్స్ రీజనబుల్గా తగ్గాయండి. చిన్న వెహికల్స్ మేజర్గా తగ్గాయి. ఇప్పుడు Nios ఉంది, i twenty ఉంది, Venue ఉంది, ఇవన్నిటికీ కూడా మనకు seventy eighty thousand one lakh twenty thousand వరకు తగ్గిందండి.
సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకు ట్యాక్స్ను ట్వెల్వ్ వరకు, అంటే ట్యాక్స్ ఫైలింగ్ ట్వెల్వ్ ల్యాక్స్ వరకు పెంచింది లిమిట్ను.
అవును అవును
సో చాలామంది స్పెండింగ్ అనేది పెంచుతారు. ప్రెసెంట్ ఇప్పుడు జీఎస్టీ కూడా తగ్గించారు, కార్ రేట్లు కూడా తగ్గాయి. సో ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ ఉంటుందని అనుకోవచ్చా?
డెఫినెట్గా ఉంటుంది అనుకోవచ్చండి. కాకపోతే ఓవరాల్ మార్కెట్ కొంచెం స్లోగా ఉండడం వల్ల మేబీ జీ సి గవర్నమెంట్ ఇది తగ్గించడానికి రీజన్ కూడా ఏంటి అంటే మార్కెట్ స్లోగా ఉండడం వల్ల కెపాసిటీ ఆఫ్ పర్చేస్ పెంచాలి అన్న ఉద్దేశంలో గవర్నమెంట్ ఇంత పెద్ద మొత్తంలో జీఎస్టీ తగ్గించడం జరిగింది. దీనివల్ల గవర్నమెంట్ కూడా చాలా లాస్ అవుతుంది. కాకపోతే గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే కెపాసిటీ ఆఫ్ పర్చేస్ పెంచాలి అన్న ఉద్దేశంలో జీఎస్టీ తగ్గించడం జరిగింది.
చూశారు కదా, ఆ మిగతా కంపెనీలు తగ్గించినట్టుగా తమ కంపెనీ కూడా కార్ల ధరను తగ్గించని చెప్పేసి కూడా సంతోష్ గారు చెప్తున్నారు. సో ఇవాటి నుంచి కూడా తగ్గిన ధర అమలులోకి వచ్చాయని, ఎవరైనా మీరు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి కొనుగోలు చేయొచ్చు అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో కంటే ఇప్పుడు కొంచెం ఆ రెస్పాన్స్ మామూలుగా ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో ఈ రెస్పాన్స్ పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు అంచనా వేస్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.